Sir.
Sir నమస్తే అండి. సార్, నేను రీసెంట్ గానే మీ వి ఫర్నిచర్స్ లో మ్యాట్రస్ తీసుకున్నానండి.
ఓకే.
బాగుంది, చాలా చాలా కంఫర్ట్ గా ఉందండి. అయితే యాక్చువల్లీ 2 years back 6x6 bed కి మ్యాట్రస్ కోసం అని నేను సరే బయట మ్యాట్రస్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళి ఒక షాప్ లో అడిగితే 6x6 45,000 చెప్పాడండి. నేను అడిగిన దాంట్లో వేరే షాప్ 49,000 చెప్పాడు, ఇంకో బెడ్ 52,000 చెప్పాడు.
ఓకే. ఆ!
నాకు అర్థమైంది, ఇప్పుడు మనం ఒక బెడ్ కొనాలి అంటే దాదాపు ఒక అర లక్ష ఇన్వెస్ట్ చేయాలి. ఎలాగే ఇప్పుడు సరే ఏదో ఒకటి ఆలోచిద్దాం అని చెప్పేసి ఇంటికి వచ్చానండి. తర్వాత ఒక 2 రోజుల తర్వాత మా ఇంటి ముందు మహిదర్ శర్మ గారిని ఒక Punjab National Bank retired manager ఉన్నారు. ఆయన ఒకసారి మీ లింక్ పంపించారు. నేను ఆల్రెడీ యూట్యూబ్ లో చూశాను, ఒకసారి ట్రై చేయండి అని చెప్పేసి వి ఫర్నిచర్ లింక్ పంపిస్తే నాకు ఎక్కడో తెనాలి, ఎక్కడ ఏం పంపిస్తారు ఇక్కడ దాకానే, ఒకవేళ వస్తే ఎలా ఉంటాయి ఏంటో అనేది అంత అని ఒకసారి వెళ్తే అది దాదాపు నాకు 18,000 చెప్పారండి. 18,000 చెప్తే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటి అక్కడేమో 52,000 చెప్తున్నారు, మీరేమో 18,000 చెప్తున్నారు, ఇది ఎక్కడో ఏదో జరుగుతుందిలే, మనకు వర్కౌట్ అవ్వదని ఫస్ట్ దాన్ని ఆపేసాను. తర్వాత మీ వీడియో చూసి మీ మాటలు చూసి అంతా షాప్ చూపించడం ఇవన్నీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది. లేదు, రామ్మోహన్ రావు గారు వెరీ జెన్యూన్ పర్సన్, మనం ఆర్డర్ చేయాల్సిందని డైరెక్ట్ ఫోన్ చేసి నేను ఆర్డర్ చేశానండి.
<chuckles>
మ్యాట్రస్ పంపించారు, ఎక్కడా సింగిల్ డ్యామేజ్ లేదు, తీసుకుని 2 years అవుతుంది, వెరీ వెరీ కంఫర్టబుల్. నేను ఏదైతే 52,000 నేను కోరుకున్నానో అది నాకు 18,000 వచ్చింది. నేను చాలా హ్యాపీగా Feel.
Okay sir.
ఆ తర్వాత ఇప్పుడు దివాన్ కాట్ కి అండ్ సోఫాకి కూడా నేను మ్యాట్రస్ తీసుకున్నానండి. తీసుకున్నాను, Order చేసి పంపించారు.
Okay sir. Okay.
చాలా బాగుంది సార్.
<chuckles>
ప్యాకేజెస్ అన్ని చాలా బాగుందండి. ఇదివరకు అంటే ఇప్పుడు ఇంకా బాగుందండి. ఇదివరకు 6x6 bed ఇచ్చినప్పుడు కేవలం బెడ్ షీట్ తో మాత్రమే జిప్ కవర్ ఉండేది. ఇప్పుడు అది కొంచెం వెరీ థిక్ కవర్ ఇచ్చారండి.
అవునండి. ఫిట్టెడ్.
అది బాగుందండి, ప్రొటెక్ట్ బాగుంది, అన్ని కూడా బాగున్నాయండి, అన్ని చాలా బాగున్నాయి.
ఫిట్టెడ్.
అలాగే నాకు ఎస్పెషల్లీ అనిపించింది ఇంత లోయెస్ట్ ప్రైస్ లో అంటే యాక్చువల్లీ అది నాకు 1 year back నేను దివాన్ కాటన్ వచ్చినప్పుడు నేను యాక్చువల్లీ మీకు ఫోన్ చేశానండి. ఫోన్ చేసి నాకు దివాన్ కాటన్ 6x3 ఎంత అవుతుంది అని అడిగితే 10,500 చెప్పారు. నేను ఇప్పుడు 2025లో మొన్న ఫోన్ చేసి అడిగినా కూడా 10,500 చెప్పారు.
అవునండి. 4 years నుంచి అదే రేట్.
అది రేట్లు మాత్రం పెరగలేదు. నేను లాస్ట్ 1.5 year లో చూసుకుంటే మీ రేట్లు పెరగకుండా ఉన్నది నాకు తెలిసి ఉప్పు ఒకటిని మీ మ్యాట్రస్ ఒకటిన్నాను.
<laughs>
దానికి రేటు పెరగలేదు కానీ ప్రతి దానికి కూడా డబుల్ రేట్లు గ్రౌండ్ ఫ్లోర్ వరకు తీసుకొచ్చి ఇంత ఫ్రీగా ఇస్తున్నారు అంటే ఎలా వర్తబుల్ అవుతుంది, ఎలా మిగులుతుంది దాంట్లోని ఇంత తక్కువ?
<chuckles>
నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. 25,000, 30,000, 40,000 చెప్తుంటే 6x3 బయట 25,000, 30,000 ఉందండి. సేమ్ మెటీరియల్ ఏం మారుతుంది.
ఆ!
వాళ్ళు అక్కడ షాపుకి దానికి పేరు ఏంటంటే ఒక బ్రాండెడ్ నేమ్ ఉంటుంది, సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది అంతే. దానికి దీనికి తేడా ఏముండదు. ఆ స్టిక్కర్ కావాలంటే మనం అంటించుకోవచ్చు దీని మీద. వి ఫర్నిచర్ ఇప్పుడు బ్రాండ్, అది బ్రాండ్ కాదు, వి ఫర్నిచర్.
ఆ! ఆ!
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.